హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RLA Sri Jyothi Srinivas vlogs. Thank you so much. మీ అందరి రెస్పాన్స్ నాకు బాగా ఉంది. మీ అందరూ ఇలాగే సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ ఏంటంటే క్యారెట్ బీన్స్ పూరీలు చెన్నై స్టైల్లో ఎలా చేస్తారో ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో అయితే కొంచెం చూడండి please. Thank you so much almost అందరికీ కూడా. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేశాను, కళాయి పెట్టాను, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, అలాగే ఒకే ఒక ఎండుమిరపకాయ వేసుకున్నాను. వేసుకొని కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేశాను. ఫ్రై చేసి ఇలా ఫ్రై చేస్తూ ఉంటే పోపులు బాగా ఫ్రై అయితే చాలా బాగా టేస్టీగా ఉండిద్ది కర్రీ అయితే ఫ్రై అయితే. ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు, టమోటా, 1 టమోటా అయితే చాలు, 2 ఆనియన్స్ అయితే చాలు, కొంచెం కరివేపాకు, ఈ 3 ఐటమ్స్ వేసుకున్నాను. కొద్దిసేపు అలాగా ఫ్రై చేస్తూ ఉండాలి. నేను ఇది చెన్నైలో చాలా ఎక్కువ ఫేమస్, ఇలాగే చేసుకొని తింటారండి క్యారెట్ బీన్స్ పొరీలు. మీరైతే ఇలాగ ట్రై చేయండి, చాలా టేస్టీగా యమ్మీగా బాగుండిద్దండి. కొంచెం కర్రీతో చాలా బాగుండిద్ది, ఎక్కువ రైస్ తినొచ్చు. చిన్న చిన్న పీసెస్గా నేనైతే క్యారెట్ కట్ చేసుకున్నాను చూడండి. అలాగే బీన్స్ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. బాగా వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు బాగా వేగిపోయిందండి చూడండి, బాగా వేగిపోయింది. కొంచెం అలా ఫ్రై చేస్తూ ఉండాలి, కదుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేసిద్ది, మాడకుండా చూసుకోవాలి ఫ్రై కాబట్టి సిమ్లో పెట్టి చేసుకోవాలండి ఈ కర్రీ అయితే. ఒక టమోటా అయితే చాలండి, ఎక్కువగా వేసుకోకండి. ఇది ఫ్రై కాబట్టి ఒక టమోటా చాలు. ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు అయితే చాలండి. నేను ఇప్పుడు కడిగి వేసుకుంటున్నానండి క్యారెట్ బీన్స్. చూడండి ఎంత చిన్న చిన్న పీసెస్, ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చండి, కానీ నాకు టైం లేదు, అందుకోసమే కొంచెం పెద్దగా కట్ చేశానండి. మీకు వీలైనంత వరకు చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి ఇలా కూడా ఒక్కసారి. అలాగే మనం కొంచెం వాటర్ అస్సలు వేసుకోకూడదు, లాస్ట్లో కొంచెం వేసుకోవాలి. ఇప్పుడైతే మనం కొంచెంసేపు అలా ఫ్రై చేస్తూ ఉండాలండి. సిమ్లో పెట్టే ఫ్రై చేయాలండి. కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది, కానీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే అంత టేస్టీగా అంత బాగుండిద్ది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా, క్యారెట్ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినొచ్చు. అలాగే నేను ఒక 5 మినిట్స్ మూత పెట్టుకున్నాను, మళ్ళీ ఓపెన్ చేసి చూశానండి. చూడండి ఫ్రై అయింది. కొంతసేపు అలాగా సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. మళ్ళీ మూత పెడితే ఆ చెమ్మ అనేది వెజిటేబుల్లో పడిద్దండి. అందుకోసమే అలాగా మూత పెడుతూ ఉండాలి కర్రీలో ఎప్పుడైనా. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని కొంచెం పసుపు వేసుకున్నాను. అలాగే కొంచెం కారం కూడా వేసుకున్నాను. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నానండి. ఇలాగ ఫ్రై సిమ్లో పెట్టే ఫ్రై చేయాలండి, ఎక్కువ టైం పట్టిద్ది కొంచెం. కానీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ చేసుకుంటే చాలా రొటీన్గా చాలామంది చేసుకుంటారు ఫ్రై చేసే వరకు. కానీ ఇలా కూడా ట్రై చేయండి, చెన్నై స్టైల్లో చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను కొద్దిసేపు అది కెమెరా కొంచెం పక్కకి పెట్టేశానండి, అది నేను చూసుకోలేదు, అందుకోసమే అలాగా. ఇప్పుడు ఓకే చూడండి, ఇలాగా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ఇప్పుడు కొంచెం నేను కారం వేసుకుంటున్నాను. కారం వేసుకొని కొద్దిసేపు మళ్ళీ ఫ్రై చేస్తూ ఉండాలండి. అలాగా ఎక్కువసేపు కాకుండా కొంచెం గరం మసాలా వేసుకున్నాను నేను. అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోండి, చాలా టేస్టీగా బాగుండిద్ది. ధనియాల పౌడర్ చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఇంట్లో చేసుకుని రెడీ పెట్టుకున్నా మంచిదండి. ధనియాలు ఫ్రై చేసి పొడిలా చేసుకున్నా మంచిదే. నేను ధనియాల పౌడర్ కూడా మళ్ళీ కొంతసేపు మూత పెట్టుకుని ఓపెన్ చేసి కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నానండి. వేసుకున్నాక ఫ్రై చేస్తూ ఉండాలండి. అలాగే ధనియాల పౌడర్ వేసుకున్నాక ఒక చిన్న గ్లాసు అంత కొంచెం వాటర్ వేసుకొని సిమ్లో పెట్టే ఉంచుకోండి. మళ్ళీ హైలో పెడితే కర్రీ వేస్ట్గా పోయిద్ది. సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ధనియాల పౌడర్ వేసాక కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువగా వాటర్ అవసరం లేదు. చూడండి నేను వేస్తున్నాను ఇప్పుడు, అదిగోండి చాలు. కొంచెం వాటర్ వేసుకొని అలా ఫ్రై చేస్తూ ఉండాలండి. సిమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టుకోకూడదు. ఇలా చేసుకున్నట్టయితే చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చాయండి కర్రీ చేసేటప్పుడు. మీరెవరు ఏమీ అనుకోకుండా ఫుల్ వీడియో అయితే చూడండి కంటిన్యూస్గా. మళ్ళీ నేను మూత పెట్టుకున్నాను. చూడండి ఎంత ఫ్రై భలేగా అయిపోయింది కదా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో చెన్నై స్టైల్లో వేయవలసిన పదార్థం ఇప్పుడు నేను వేస్తాను. అదేనండి కొబ్బరి. కొబ్బరి వేసుకుంటే లాస్ట్ మినిట్లో కొబ్బరి వేసుకోవాలండి. కొబ్బరి వేసుకుని ఫ్రై చేస్తూ ఉండాలండి. చాలా టేస్టీగా ఎమ్మీగా భలే ఉండిద్దండి క్యారెట్ బీన్స్ చెన్నై స్టైల్లో కర్రీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ఒక 5 మినిట్స్ వరకు కొబ్బరి వేసుకున్నాక కొంచెం పొడి పొడిగా తురుముకోవాలండి. తురుముకొని వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉంటే చాలా బాగుండిద్దండి. చాలా టేస్టీగా యమ్మీగా బాగుండిద్ది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా కర్రీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much all అందరికీ కూడా. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఫ్రై అయిపోయిందండి, చాలా బాగుంది. ఇదిగోండి నేను లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. చూడండి కొత్తిమీర వేసుకొని ఎలా రెడీ చేసుకున్నాను. Carrot beans curry ready. Thank you all friends, thank you so much. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి. ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చినట్టయితే బాయ్.